Hi friends, welcome to my channel. ఈ రోజు మరొక కొత్త ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా? చాలా చాలా కాలం క్రితం ఎత్తైన కొండల మధ్య, నీలి నదుల పక్కన, పచ్చని చెట్ల నీడలో ఒక అద్భుతమైన తోట ఉండేది. దాని పేరు మామిడికాయల తోట. ఎందుకంటే అక్కడి ప్రజలంతా మామిడికాయల్లా మధురంగా ఉండేవారు. కానీ ఒక్కొక్కరిలో ఒక్కొక్కని రుచి దాక్కుండేది. ఆ తోటను పాలించేవాడు సపోటకాయంత పెద్దాయన. బయటకు గట్టిగా కనిపించిన లోపల మాత్రం వెన్నలాంటివాడు. అతని రోజు డైలాగ్, పిల్లలు నెమ్మదిగా మాట్లాడండి, నెమ్మదిగా నడవండి, నెమ్మదిగా కోప్పడండి. అంటే తోటలో ఫస్ట్ మైండ్ఫుల్నెస్ కోచ్ ఆయన అన్నమాట. ఆ తోటలో ఒక చిన్న అబ్బాయి ఉండేవాడు. అతని పేరు నారింజకాయంత నాని. చిన్న శరీరం, పెద్ద మనసు. అబద్ధం చెప్పలేడు, ఎవరిని మోసం చేయలేడు. ఇంకా వాళ్ళమ్మ, నాని పాలు తెచ్చావా అని అడిగితే నాని అంటాడు, అమ్మ పాలు తేలేదు, దారిలో బెల్లం లడ్డు కనిపించింది అని అంటాడు. ఇలాంటి నిజాయితీకి ఇంట్లో రోజు క్లాస్ పడుతుందన్నమాట. నానికి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు, అరటికాయంత బుజ్జి. ఎప్పుడు తింటూనే ఉంటాడు. లైఫ్ చిన్నదిరా, డైట్ రేపు మొదలు పెడదాం అనేది అతని ఫిలాసఫీ అన్నమాట. ఇంకోవైపు మిరపకాయంత మల్లయ్య. చూడటానికి చాలా షార్ప్, మాటల్లో కూడా ఘాటు. అతను ఎప్పుడు అనుకునేవాడు, ఈ తోటలో అందరికంటే నేనే గొప్ప. కానీ వాస్తవం ఏంటంటే అతని పంటలు ఎప్పుడూ పాడవుతాయి. ఎందుకంటే అతను తనదే తప్పు అని ఒప్పుకోడు కాబట్టి. ఒకరోజు ఉదయం తోట అంతా గోలగోల. అయ్యో నా నీళ్ళ కాల్వ మూసుకుపోయింది, అయ్యో నా పంట ఎండిపోయింది. అందరూ పరిగెత్తుకుంటూ వెళ్తారు. చూస్తే తోట మధ్యలో ఉన్న పెద్ద నీటి తొట్టె ఖాళీ. సపోటా పెద్దాయన గుండె దడదడ. ఇది ప్రకృతి పని కాదు అని అంటాడు. రాజ్యసభ లాంటి తోట పంచాయతీ కూర్చుంది. మిరప మల్లయ్య ఘాటుగా, ఇదంతా నారింజ నాని పని అయి ఉంటుంది అని అంటాడు. నాని భయపడి, నేను కాదు మామయ్య అని అంటాడు. బుజ్జి అరటికాయ, అయ్యా వాడు అబద్ధం చెప్పలేడు అని అంటే మిరప మల్లయ్య, అబద్ధం చెప్పలేడు అంటావా, వీడు ఫ్యూచర్ రాజకీయ నాయకుడా అయితే అని నవ్వుతాడు. సపోటా పెద్దాయన మెల్లగా, తీర్పు ముందు నిజం చూద్దాం అని అంటాడు. ఆ రాత్రి నాని నిద్రపోలేకపోతాడు. అందరూ నన్నే అనుమానిస్తున్నారు. అప్పుడే ఒక ముసలి గొంతు, నిజం ఆలస్యంగా అయినా వెలుగులోకి వస్తుంది బాబు అని అంటాడు. అది పనసకాయంత తాత. అప్పుడు నువ్వు భయపడకు, నీ నిజాయితీ నీ కవచం లాంటిది అని చెప్తాడు. ఇంకా నాని, తాతయ్య నిజం అంటే అంత విలువ అంటే తాతయ్య నవ్వుతూ, నిజం లేకుండా తో నిజం లేకుండా తోటలు పచ్చబడవు. తాతయ్య నిజం అంటే అంత విలువ అని అడిగితే తాతయ్య నవ్వుతూ, నిజం లేకుండా తోటలు పచ్చబడవు. అదే రాత్రి నాని ఒంటరిగా నీటి తొట్టె దగ్గర కూర్చుంటాడు. అప్పుడే చీకట్లో ఒక నీడ. అది మిరప మల్లయ్య. అతను మెల్లగా తన గోదాం వైపు నీటిని మళ్లిస్తున్నాడు. నాని గుండె గుబిలిపోతుంది. నాని తనలో తానే అనుకుంటాడు, ఇప్పుడు అరవాలా లేదా దాక్కోవాలా అని. అప్పుడు తాత మాటలు గుర్తొస్తాయి. నిజం నీ కవచం అని అంటాడు. అప్పుడు నాని గట్టిగా అరుస్తాడు, అయ్యో నీటి దొంగ అని. మిరప మల్లయ్య పారిపోతాడు. కానీ జారిపడి తనదే కాలు తగిలించుకుంటాడు. చెడు పని చేస్తే సెల్ఫ్ గోల్ తప్పదు కదా. ప్రజలంతా చేరతారు. మిరప మల్లయ్య ఒప్పుకుంటాడు, నా పంటలు పాడవుతున్నాయి, అందుకే నీళ్లు దోచుకున్నాను అని అంటాడు. అప్పుడు సపోటా పెద్దాయన గంభీరంగా, నీ తప్పు ఇతరుల కడుపు ఖాళీ చేసింది తెలుసా అని అంటాడు. మిరప మల్లయ్యకి శిక్ష, కానీ జైలు కాదు, సేవా శిక్ష అన్నమాట. అందరి పంటల్లో పని చేయాలి, అందరి పంటలకు నీళ్లు పంచాలి. అక్కడ అతను నీళ్లు పంచడం అనేది నేర్చుకోవాలి అని అంటాడు. నానిని అందరూ మెచ్చుకుంటారు. కానీ మిరప మల్లయ్య లోపల ఇంకా కోపంతోనే ఉంటాడు. మిరప మల్లయ్యకి సేవా శిక్ష పడింది. ప్రతిరోజు అందరి పొలాల్లో పని, నీళ్లు పంచడం, ఇంకా మట్టిలో చేతులు ముంచడం. బయటకు చూస్తే అతను మారిపోయినట్టు కనిపించాడు. కానీ లోపల మాత్రం చాలా అగ్ని ఇంకా ఆరలేదు. ఆ నారింజ నాని వల్లే నా పరువు పోయింది అని అనుకుంటాడు. నేను ఇలా మట్టిలో పని చేయాలా? నేను మళ్ళీ రాజు అవుతాను అని అనుకుంటాడు. అప్పుడే అతని దగ్గరికి ఒక నీడ వస్తుంది. అది చింతకాయంత చిదంబరం. చూడటానికి పక్కా సాదాసీదా, కానీ మాటల్లో మాత్రం మాయ. చిదంబరం మెల్లగా, మల్లయ్య, కోపం పండితే విషం అవుతుంది. కానీ ప్లాన్ పండితే రాజ్యం అవుతుంది అని అంటాడు. మల్లయ్య ఆశ్చర్యంగా, నువ్వెవరసలు అని అడిగితే చిదంబరం నవ్వుతూ, నేను ఈ తోటకి కొత్తగా వచ్చిన వాణ్ణి. కానీ నీ బాధ నాకు అర్థమవుతుంది అని అంటాడు. ఇంకా చిదంబరం ప్లాన్ చెప్తాడు. తోటలోని విత్తన గోదాం తగలబెట్టాలి, నీటి తొట్టె విషపూరితం చేయాలి, అందరూ నాని మీద నింద వేయాలి, అని ప్లాన్ చెప్తాడన్నమాట. ఇంకా మల్లయ్య కళ్ళు మెరుస్తాయి. ఇదే నా రివెంజ్ అని అంటాడు. ఆ రాత్రి చీకట్లో మంటలు, విత్తన గోదాం కాలిపోతుంది. ప్రజలంతా గోల, అయ్యో ఇప్పుడు పంటలు ఎలా? ఇంకా ఉదయానికి నీటి తొట్టెలో వింత వాసన. అందరూ భయపడిపోతారు. పంచాయతీ మళ్ళీ కూర్చుంది. చిదంబరం అమాయకంగా, నేను చూశాను చాలాసార్లు, నాని అర్ధరాత్రి తొట్టి దగ్గర తిరుగుతున్నాడు అంటే ప్రజలందరూ షాక్. నాని గుండె పగిలినట్టు, నేను అసలు ఏం చేయలేదు అని అంటాడు. కానీ సపోటా పెద్దాయన తల పట్టుకుంటాడు, ఇప్పుడు ఏం చేద్దామని. అప్పుడే బుజ్జి అరటికాయ, అయ్యా నిన్న రాత్రి నేను కూడా మేల్కొన్నాను. ఒక నీడ మల్లయ్యలా కనిపించింది. మల్లయ్య గర్జిస్తూ ఇది అబద్ధం అని అంటాడు. చిదంబరం అమాయకంగా, ఇద్దరు కలిసి నన్నే మోసం చేస్తున్నారు. ఇది పక్కా రాజకీయ డైలాగ్. నాని ఏడుస్తూ పనస తాత దగ్గరకు వెళ్తాడు. తాతయ్య, ఇప్పుడు నిజం కూడా నన్ను కాపాడలేదా అని అంటే తాతయ్య మెల్లగా, నిజం పరీక్ష పడితే ఇంకా బలపడుతుంది బాబు అని అంటాడు. తాత ఒక ట్రాప్ ప్లాన్ చేస్తాడు. నకిలీ విత్తన గోదాం, నకిలీ విషనీరు, రాత్రి కాపలా ఉందామని. ఇంకా ఆ రాత్రి మల్లయ్య ప్లస్ చిదంబరం ఇద్దరు కలిసి మళ్ళీ దొంగతనం చేయడానికి వస్తారు. చిదంబరం ఆనందంగా, ఈసారి నాని పూర్తిగా అయిపోయాడు అని నవ్వుతాడు. అప్పుడే లైట్లు వెలుగుతాయి. అందరూ బయటికి వస్తారు. సపోటా పెద్దాయన గర్జిస్తూ, చాలు, మల్లయ్య కూలిపోతాడు, ఇంకా నేనే చేశాను అని. చిదంబరం పారిపోతాడు. కానీ జారిపడి తనదే పుల్లని ముఖం మీద పడిపోతాడు. చింతకాయ అయితే జారి పడితే ఇంకా పుల్లిగా ఉంటుంది కదా బ్రో. ఇంకా చిదంబరం కూడా ఒప్పుకుంటాడు, నాకు తోట కావాలి, అందుకే మోసం చేశాను అని. ఈసారి శిక్ష గట్టిగా పడింది. మల్లయ్యను తోట బయటకు పంపించేశారు. కానీ తోట శుభ్రం చేసే పని, నీళ్లు కాపాడే పని చిదంబరాన్ని తోట బహిష్కరణ చేశారు. కానీ ఈసారి గట్టిగా శిక్ష పడింది. మల్లయ్యను తోట బయటకు పంపారు. కానీ తోట శుభ్రం చేసే పని, ఇంకా నీళ్లు కాపాడే పని. అయితే చిదంబరాన్ని తోట బహిష్కరణ చేశారు. ప్రజలందరూ నానిని క్షమిస్తారు. సపోటా పెద్దాయన గర్వంగా, ఈ రోజు నుంచి నాని తోట రక్షకుడు అని అంటాడు. ఇంకా కాలం నడుస్తూనే ఉంది. నాని పెద్దవాడవుతాడు. అతను తోటలో కొత్త నియమాలు తెస్తాడు. నీళ్లు సమానంగా పంచాలి, విత్తనాలు అందరికీ ఉండాలి, ఇంకా సమస్యలు ఓపెన్ గా మాట్లాడుకోవాలి అని. మల్లయ్య నిజంగా మారిపోతాడు.
ఒకరోజు నాని దగ్గరకు వచ్చి, నన్ను క్షమించు, నీ నిజాయితీ నన్ను ఓడించింది. నాని నవ్వుతూ, ఓడిపోయావు కాదు, నువ్వు మారిపోయావు అని. ఇంకా తోట మళ్ళీ పచ్చబడుతుంది. పిల్లలు ఆడుకుంటారు. సపోటా పెద్దాయన చివరి మాట. తోటను కాపాడేది కత్తులు కాదు, నిజం, ధైర్యం, కరుణ మాత్రమే. ఇంకా మోరల్ ఆఫ్ the story ఏంటంటే, చెడు మనుషులు కాదు, చెడు పనులు చెడ్డవి. శిక్షతో కాదు, మార్పుతోనే సమాజం బాగుపడుతుంది. నిజాయితీ ఆలస్యమైనా గెలుస్తుంది. చిన్న వాళ్ళ మాట చాలా పెద్దవి. ఇలాంటి స్టోరీస్ ఇంకా మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.